ఇళ్ళలో ఇక ఆపుతారా ఆపరా? అది కష్టం. ఒక్కటి ఇప్పుడు ఇంకా అలవాటు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇవాళ ఆపాలంటే కష్టం అండి. అది మెల్ల స్లో ప్రాసెస్. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ బ్రెయిన్ దానికి అడిక్ట్ అయిపోయింది. ఉన్న పళంగా ఆపేయండి అని అంటే వాళ్ళకి కష్టం అవుతుంది. సో వాళ్ళని మనం అర్థం చేసుకోవాలి. We should support them. మీకు ఇప్పుడు వచ్చే ప్లెజ్లో ఇంకొక వర్డ్ సపోర్ట్ చేయాలి. మనకి ఎవరైనా తెలిసిన ఫ్రెండ్ అయినా, రిలేటివ్ అయినా, క్లోజ్ మనకి ఇష్టమైన వాళ్ళైనా ఎవరైనా స్మోకింగ్ చేస్తున్నారు అని అంటే వాళ్ళని ఆపేయడానికి we should support them. That is also one of the pledge we're going to take today. So ఎందుకు వాళ్ళకి అడిక్షన్ అవుతుంది అంటే టొబాకోలో there is one chemical called nicotine. Nicotine has high quality addiction. దానికి అడిక్షన్ మన అంటే బ్రెయిన్ అడిక్షన్ అయిపోతుంది. దాన్ని ఇంకా కావాలి, ఇంకా కావాలి, క్రేవింగ్. అప్పుడు మనకి ఐస్ క్రీమ్ తినబుద్ధి అవుతుంటుంది, బాగా ఎండ కొడుతుంది, అదేంటి craving. Your brain is asking for something. ఆ క్రేవ్స్ వస్తాయి మీకు. షుగర్ ఉన్న వాళ్ళకి తినద్దు అన్నా కూడా షుగర్ తినాలి, స్వీట్ తినాలని క్రేవింగ్స్ వస్తాయి. ఎందుకు? అదే అలా కెమికల్ రిలీజ్ అవుతుంటాయి, హార్మోన్స్. సో ఈ నికోటిన్ అనేది ఆ హైలీ అడిక్టివ్ కెమికల్ కాంపౌండ్. ఈ నికోటిన్ బాడీకి వెళ్ళినాక ఏం చేస్తుంది? టొబాకోలో నికోటిన్ ఉంటుందని అర్థమైంది. నికోటిన్ మరి మనం పీల్చుకునే ఏ ఫామ్లోనైనా, చూయింగ్ అయినా, సిగరెట్ అయినా, గుట్కా, ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. ఈ సిగరెట్స్ అంటే అందులో కెమికల్స్ యాడ్ అవుతాయండి. టొబాకో ఏమో స్మోకింగ్, ఈ సిగరెట్ అనేది స్మోక్ వెళ్ళదు మీకు, అది ఒక పఫ్ లాగా ఇట్లా. ఇప్పుడు మనకి ఆస్తమా ఉన్న వాళ్ళు పఫ్ చేసుకున్నట్టు అదొక టైప్ ఆఫ్ పఫ్. ఇది బాగా చదువుతాను, నిద్ర ఎగిరిపోతుంది, అలర్ట్ అవుతుంది మైండ్ అని అనుకుంటారు. Because that dopamine is getting released. అది దాని క్వాలిటీ ఏంటిదంటే మిమ్మల్ని అలర్ట్ చేస్తుంది, యాక్టివ్ చేస్తుంది. టెంపరీ అలర్ట్నెస్ అది. ఇప్పటికి మూడ్ హాయిగా అనిపిస్తుంది, లోలో ఉన్నప్పుడు హాయిగా అనిపిస్తుంది. అది రిలీజ్ చేస్తుంది కాబట్టి బయట తాగట్లే ఎవరు? నిజం, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు తాగట్లేదా? తాగని వాళ్ళు వద్దండి, తాగే వాళ్ళు చేతెత్తండి. ఒకటి తాగినా రెండు తాగినా ఏం కాదు, ఒకటి తాగినా ఒకటి తాగినా రెండు తాగినా ఏం కాదు. 30 తాగేటోళ్ళు ఉంటారు రోజుకి, 10 తాగే వాళ్ళు ఉంటారు, 5 తాగే వాళ్ళు ఉంటారు. స్మోకింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. అసలు మన స్టాఫ్లో లేరా? రియల్లీ చెక్ పెట్టచ్చా? ఏదో విధంగా మీరు తీసుకొస్తున్నారు dopamine. So good walking, early morning walking అన్నా, యోగా అన్నా, ఎక్సర్సైజ్, మెడిటేషన్, మంచి ఫుడ్ తినడం కూడా. మంచి ఫుడ్ తినడం వల్ల కూడా వస్తాయి హార్మోన్స్, మంచి హార్మోన్స్ వస్తాయి. సో ఇలా ఈ విధంగా మీరు బాడీని బ్యాలెన్స్ చేసుకొని ఆల్రెడీ ఉన్న హ్యాబిట్ నుంచి తీసుకోవచ్చు. సో I'm glad that ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా తక్కువ మంది స్మోకింగ్ ఉన్నారు. అసలు ఎవరు ఎత్తలే చెయ్యి, ఫ్యామిలీ మెంబర్స్లో కూడా తక్కువ ఉన్నారు. So support the members who are willing to quit and always observe this day. And దీనిలో ఉన్న ట్రూ స్పిరిట్తోని ఈ ప్లెడ్జ్ని మనం ఇప్పుడు చదువుదాం.
ఇప్పుడు మేము చదువుతామండి. దీంట్లో ఐ అన్న తర్వాత మీకు ఎల్.
ఒకటి లంగ్స్ అండ్ పెరిఫెరల్ లింబ్స్ కూడా, సెరిబ్రల్ స్ట్రోక్స్, ఇవన్నీ టొబాకోకి సంబంధించిన టొబాకో వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ విత్ ఆర్గన్స్ ఎఫెక్ట్ అయ్యి ఇక ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అనేది డీటెయిల్గా చెప్తాను. ఒక్కొక్కటి ఎట్లా ఉంటుంది, దానికి కాన్సెప్ట్స్ ఎట్లా ఉంటాయి, పేషెంట్స్ ఎట్లా ఇబ్బంది పడతారంటే మేము పర్సనల్గా చూస్తూ ఉంటాం. సో వాళ్ళకి ఏంటంటే జనరల్గా ఎవరికేమైనా కానీ నువ్వు స్మోక్ బంద్ చేయమని చెప్తే వాళ్ళు వినరు. ఒకసారి మనకు స్మోకింగ్ అనేది అడిక్ట్ అయిందంటే అది వాళ్ళు దాన్ని బంద్ చేయడం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అది వాళ్ళ ఆరోగ్యానికి చాలా హానికరంగా ఉంటుంది. సో మెయిన్గా టొబాకో అవేర్నెస్ మనం ఎక్కువగా అవేర్నెస్ ఇవ్వాల్సిన మెయిన్ ఏంటంటే యంగ్ అండ్ యూత్ స్టూడెంట్స్ పిల్లలకి. ఎందుకంటే వాళ్ళు ఆ టొబాకో అనే ఆలోచన వాళ్ళకి రావద్దు. ఆ రాకుండా చేయడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి ఎన్జిఓస్ కానీ, ఎన్జిఓస్ వాళ్ళు చాలా మీటింగ్స్ వెళ్తూ ఉంటారు. ఈవెన్ మనం బయట వెళ్తూ ఉంటాం, ఏదైనా ప్రోగ్రామ్స్కి వెళ్ళినా కానీ, స్టూడెంట్స్ స్కూళ్ళకి వెళ్ళినా కానీ, ఫస్ట్ మన ఎన్విరాన్మెంట్, మన హోమ్, మనం పనిచేసే యొక్క దగ్గర అక్కడ స్మోక్ ఫ్రీ జోన్ను మనం క్రియేట్ చేసుకోగలగాలి. ఓకేనా? అక్కడ స్మోక్ ఫ్రీ జోన్ క్రియేట్ చేసుకుంటే మనం బయట దాన్ని ఏమైనా పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి అరే స్మోక్ చేస్తే ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తాయని తెలుస్తుంది. సో ఇప్పుడు నవే డేస్ ఏంటంటే మేజర్గా క్యాన్సర్ చాలా ఎక్కువైపోతున్నాయి అన్నీ చాలా వరకు. మీకు తెలుసో తెలియదు కానీ ఇంతకు ముందు ఎట్లున్నాయంటే క్యాన్సర్ అంటే ఒక 100 మెంబర్స్ని తీసుకుంటే దాంట్లో ఒక 4% 5% అది రేర్. కానీ ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది ప్రతి ఒక్కరికి క్యాన్సర్ రావడం. ఆ క్యాన్సర్కి కూడా one of the cause tobacco smoking is కూడా అది ఒక రీజన్. ఓకేనా? అట్లాగే హార్ట్ ఫెయిల్యూర్, లంగ్స్ మెయిన్గా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది లంగ్స్. లంగ్స్ ఒకసారి ఎఫెక్ట్ అయిందంటే దానికి మళ్ళీ రీజనరేషన్ అనేది ఉండదు. ఓకేనా? అది ఇప్పుడు ఎవరైనా స్మోక్ చేసే వాళ్ళు పెద్దవాళ్ళకు కూడా మనం చెప్పొచ్చు, ఒకసారి లంగ్స్ ఖరాబ్ అయినాయి అంటే అది మళ్ళీ రికవర్ అనేది ఉండదు. ఓకేనా? ఇంకోటి మనకు చూస్తూ ఉంటాం, కొంచెం ఏజ్డ్ రాగానే కాళ్ళ కింద పుండ్లు అవ్వడం అది మానాయి, మొత్తం బ్లాకిష్ అవుతూ ఉంటాయి. That is also because of smoking. ఇవి స్మోక్ చేసే వాళ్ళకు చాలా కామన్గా వచ్చేటువంటి ప్రాబ్లం, అవి లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ. ఓకేనా? ఈ ప్రాబ్లమ్స్ రాకుండా మనం మెయిన్గా అవేర్నెస్ చేసేది ఇప్పుడు స్మోకింగ్ కూడా బయట యూత్ పిల్లలు బాగా మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి చిన్న పిల్లవాళ్ళు కూడా యూజ్ చేస్తూనే ఉన్నారు. సో దాన్ని మనం 100% దాన్ని మనం కంట్రోల్ చేయాలి. అది ఏంటంటే యూత్, యంగ్ అనేది ఫ్యూచర్ జనరేషన్. అది ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళు ఇప్పుడే స్మోకింగ్ అలవాటు అయిపోయి వాళ్ళ లైఫ్ 30-40 ఇయర్స్లో లైఫ్ కొలాప్స్ అయిపోతే నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ కానీ ఏది కానీ ఉండదు. సో అది మొత్తం సిస్టమ్కే బాగా డిఫెక్ట్ అవుతుంది అన్నట్టు. సో మనం ఓన్గా మన హోమ్ ఫస్ట్ మన పిల్లలకి, మన పిల్లల నుండి మనం ఎవరైతే మన పిల్లలతో పాటు వస్తారో స్మోకింగ్ తీసుకుంటే ఏంది, వాటి వల్ల వచ్చే నష్టాలు ఏంది అనేది మనం 100% మనం తెలియజేయాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ఎవ్రీ వన్ హెల్త్ సంబంధించిన అవేర్నెస్ అనేది ఓన్లీ ఒక డాక్టర్సే లేకపోతే ఇంకెవరైనా ఆఫీసర్స్ అని కాదు. ప్రతి ఒక్కరు మనం తీసుకునే హ్యాబిట్స్ కావచ్చు, తీసుకునే ఫుడ్ కావచ్చు, అదన్నీ మన ప్రతి ఒక్కరి బాధ్యత, మన పిల్లలు చెప్పాల్సిన బాధ్యత.
ఏ రోగం
నశ్యం పెట్టుకో తక్కువ అవుతుంది అని చెప్పేవారు.
ఏ రోగం తగ్గుతుందని చెప్పారు పొగాకు తాగితే?
సో అంటే మా తాతయ్య చెప్పేది ఇది మేడం.
డాక్టర్ గారు, గౌరవనీయులైన అందరు పెద్దలకు, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి నా యొక్క నమస్కారములు. ఈరోజు మనము నో టొబాకో డే అంటే టొబాకోని యూజ్ చేయడం వలన వచ్చే నష్టాలను వ్యతిరేకించడానికి ఈ ప్రోగ్రామ్ అవేర్నెస్ ప్రోగ్రామ్గా తీసుకొని ఈరోజు మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ టొబాకో వలన మనము ఈ తీసుకునే దాని వలన ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. దీనికి మన ప్రత్యామ్నాయం ఏంటిది? మెయిన్ దాన్ని మానేయాలి. దాన్ని మానేయాలి అనుకున్నప్పుడు మనం కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాంలకు వెళ్ళాలి. అది మరీ మనం మానేయలేకపోతున్నాం అంటే వేరే విధంగా దాన్ని మానుకోవాల్సిన వాటిని నేర్చుకోవాలి. ఇక్కడ సార్ చెప్పినట్టుగా టొబాకో వాడడం వలన లంగ్స్ ప్రాబ్లమ్స్ ఎన్నో చూస్తున్నాం మనం. డైలీ పేపర్లో చదువుతున్నాము, ప్రత్యేకంగా చూస్తున్నాము, మన ఇంట్లో చూస్తున్నాము, అందరినీ చూస్తున్నాము. కానీ మరి తాగే వాళ్ళు వాళ్ళని చూసి ఏమాత్రము మానుకోవడం లేదు. ఇక్కడ మనం కూర్చున్న పిల్లలు కానీ వాళ్ళ ఇంట్లో ఎవరైనా అలవాటు ఉంటే మమ్మీ మేము ప్రోగ్రామ్ పోయేసినాం, దానివల్ల.
పరిణామాన్ని పెంచి 150 సంవత్సరాలు బ్రతకడమే అభివృద్ధి. అలాంటి అభివృద్ధి ఈరోజు మనిషి యొక్క ఆయుష్ను క్షీణింపచేస్తుంది. టొబాకో అనేది పొగాకు ఎక్కడో ఒక నిమిషంలో తయారయ్యేది కాదు. దాన్ని విత్తనాలు వస్తాయి, సాగుబడి జరుగుద్ది, దాని నుండి వివిధ రకాల ఉత్పత్తులను తయారు చేస్తారు.
పాన్ గుట్కా, పాన్ గుట్కా, పాన్ గుట్కా, పాన్ గుట్కా, సిగరెట్ బీడీలు, సిగరెట్ బీడీలు, సిగరెట్ బీడీలు, పాన్ గుట్కా, పాన్ గుట్కా.
వెళ్ళారా కొంచెం?
పాన్ గుట్కా వాడొద్దు. పాన్ గుట్కా వాడొద్దు. సిగరెట్ బీడీలు తాగొద్దు. సిగరెట్ బీడీలు తాగొద్దు. సిగరెట్ బీడీలు తాగొద్దు.